భద్రాచలంలో ఘోరం జరిగింది. నిర్మాణంలో ఉన్న ఐదంతస్తుల భవనం పేకమేడలా కుప్పకూలింది. ఘటనలో ఆరుగురు చనిపోయారు, పలువురికి గాయాలయ్యాయి. శ్రీపతి శ్రీను అనే వ్యక్తి జీ ప్లస్ టూకు పర్మిషన్ తీసుకుని ఐదంతస్తులు కడుతున్నారు. పనులు జరుగుతుండగా ఈ దారుణం జరిగింది. నిర్మాణం సరిగా లేదని హెచ్చరించినా వినకపోవడం వల్లే ఈ ఘోరం జరిగింది అంటున్నారు స్థానికులు. కుప్పకూలిన భవనం భద్రాచలం పంచాయతీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉంది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేపట్టారు. ఈ అక్రమ నిర్మాణంపై ఇటీవల సామాజిక కార్యకర్త అధికారులకు ఫిర్యాదు చేశారు. కూల్చేయాలని అధికారులు నోటీసులిచ్చారు. అయినా సరే అక్రమ నిర్మాణాన్ని చేపట్టారు. ఫిర్యాదుల క్రమంలో ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయాలని గతంలో ఆదేశాలు జారీ చేశారు అధికారులు. కానీ భవన యజమాని శ్రీపతి శ్రీను అధికారుల ఆదేశాలను బేఖాతరు చేస్తూ అక్రమ నిర్మాణాన్ని కొనసాగించారు. ట్రస్ట్ పేరిట విరాళాలు సేకరించి భవన నిర్మాణం చేపట్టారు. జీ ప్లస్ టూకి పర్మిషన్ తీసుకుని ఐదు అంతస్తులు కడుతున్నారు. నిర్మాణ పనులు జరుగుతుండగా భవనం కుప్పకూలి ఆరుగురిని బలి తీసుకుంది.